అందరికీ నమస్కారం ఛానల్ వన్ తెలుగు న్యూస్కి స్వాగతం తిరుపతి రూరల్ తిరుచారూరు పంచాయతీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన శుభాకర్ శుభకర్ ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా సోలార్ ఎనర్జీ కంపెనీ స్థాపించడం జరిగింది ఈ ప్రాజెక్టుకి సంబంధించి ప్రధానమంత్రి గారు కూడా గారి యోజన అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా ప్రారంభించారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్డీఏ కూటమిలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి ఇంటి మీద కూడా కంపల్సరీ సోనాల్ ప్యానర్లు పెట్టుకొని మీకు అయ్యే విద్యుత్ శక్తి ఖర్చును కూడా తగ్గించుకొని మిగులు విద్యుత్ను కూడా తిరిగి కార్పొరేషన్కి అమ్మి ఆదాయం పొందే విధంగా ఈ దీన్ని రూపకల్పన చేయడం జరిగింది సో దీనికి సంబంధించిన కూడా ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటిపైన ఈ సోలార్ ప్యానల్ పెట్టుకొని దాంట్లో ఉత్పత్తి అయ్యే విద్యుత్ని విద్యుత్తుని వాళ్ళు వాడుకొని మిగిలిన విద్యుత్ను కూడా వాళ్ళు ఆదాయం కోసము ఏపీఎస్పీడీఎల్స్కి అమ్ముకుంటే కూడా వాళ్ళకి ఆదాయ వనరులు దానివల్ల లభ్యమవుతాయి అందువల్ల ఈ కొత్తగా వచ్చే న్యూ ఎంటర్ప్రీనర్స్ని అందరిని కూడా ఆదరించి మీరందరూ కూడా మనం మండలమైన నియోజకవర్గం కూడా ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు కూడా ఈ మధ్య ఖచ్చితంగా చెప్పారు కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి మీద సోలార్ ప్యానెల్ పెట్టుకోండి అని చెప్తున్నారు మేము కూడా మీకు విజ్ఞప్తి చేసేది ఏమంటే ఈ వేసవికాలం మొదలైంది ఇప్పుడు